Hi friends, welcome to మన ప్రజాకవి ఛానల్కి స్వాగతం. అండ్ ఈరోజు వీడియోలో మనం మొట్టమొదటిసారిగా ఈ ఛానల్లో యోగి వేమన గారి పద్యాలు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో అంతకంటే ముందు ఫ్రెండ్స్, మీకు ఒక విషయం చెప్పాలి. ఫ్రెండ్స్, నాకు ఒకసారి ఇన్స్టాలో ఒక పోస్ట్ వచ్చింది. వేమన గారి జయంతి సందర్భంగా నాకు ఇన్స్టాలో ఒక సమ్ ఎక్స్ పర్సన్ ఇన్స్టాలో పోస్ట్ చేశాడనమాట. ఎంత గొప్పగా రాశాడంటే వేమన గారి మీద కవిత్వం చాలా గొప్పగా రాశాడు. అదేంటంటే ఎన్నో వేల పద్యాలు రాసినటువంటి యోగి వేమన గారి మీదే ఒక కవిత్వం రాసి పోస్ట్ చేశాడు. నిజంగా కవిత్వం రాసిన వారికి కవిత్వం మీద ఎంతో పట్టు ఉంటే తప్ప అంత గొప్ప కవిత్వం రాదు. సో అటువంటి గొప్ప కవిత్వాన్ని వేమన గారి అంత గొప్ప వ్యక్తి మీద ఒక కవిత్వాన్ని రాశాడంటే ఆ కవిత్వం చాలా గొప్పదై ఉంటుంది. సో ఆ కవిత్వం ఏంటనేది కూడా మీకు ఒకసారి తెలియజేస్తాను, వినండి. రెడ్డి వంశమందు రత్నమురా నీవు, ధరణి జనుల మార్చ దలచినావు, మూఢనమ్మకాల జాడలెరిగి నీవు, ఆట వెలదితోటి మాట కలిపి. చూశారా ఫ్రెండ్స్, ఎంత బాగా రాశాడో కదా వేమన గారి గురించి కవిత్వం. రెడ్డి వంశమందు రత్నంబురా నీవు అంటే రెడ్డి వంశంలో పుట్టినటువంటి నీవు ఒక రత్నం లాంటి వాడివయ్యా అంటాడు. ధరణి జనుల మార్చదలచినావు అంటే భూమిపై ఉన్నటువంటి ఈ యొక్క జనులను నీవు మార్చదలచినావు. మూఢనమ్మకాల జాడలెరిగి నీవు అంటే మూఢనమ్మకాలలో ఉన్నటువంటి ఒక మూలాన్ని గ్రహించి నీవు ఆట వెలదితోటి మాట కలిపి, అప్పటికి ఛందస్సులోనే కవిత్వం రాయాలి అనేటువంటి ధోరణికి అడ్డుకట్టగా ఆట వెలదితో నీవు మాట కలిపి ఈ యొక్క పద్యాలను రచించావయ్యా అని వేమన గారి గురించి చాలా గొప్పగా కవిత్వం రాయడం జరిగింది. మీరెవరో నాకు తెలియదు కానీ చాలా గొప్పగా రాశారు అండ్ నాకు చాలా బాగా నచ్చింది ఈ యొక్క కవిత్వం వేమన గారి మీద. So thank you sir, thank you very much. గొప్ప కవిత్వాన్ని రాసినటువంటి వ్యక్తి పేరు ఖచ్చితంగా చెప్పాలి, చెప్పుకోవాలి కూడా. అతని పేరు వచ్చేసి విద్వాన్ గోపికృష్ణారెడ్డి. మీరు ఎక్కడ ఉంటారో ఎలా ఉంటారో మాకు తెలియదు, బట్ వేమన గారి మీద ఇంత గొప్ప కవిత్వాన్ని అందించిన మీకు ధన్యవాదాలు. సో ఫ్రెండ్స్, కవిత్వానికి పద్యానికి ఒక తేడా ఉంటుంది, ఎప్పుడైనా కానీ గమనించండి. కవిత్వం అంటే 4 పాదాలు ఉంటాయి, 4 పాదాలు ఉంటే అది కవిత్వం అవుతుంది. మరియు పద్యం అంటే పద్యంలో 3 పాదాలు ఒక మకుటం ఉంటుంది. సో అదే కవిత్వానికి పద్యానికి ఉన్నటువంటి చిన్న తేడా. సో ఫ్రెండ్స్, ఇక మనం యోగి వేమన గారు రాసినటువంటి వేల పద్యాలలో మనం మొట్టమొదటిసారిగా ఈ యొక్క ఛానల్లో మొదటి పద్యాన్ని చెప్పుకోబోతున్నాం. అది కూడా అందరికీ తెలిసినటువంటి వేమన గారి పద్యాలలో బాగా పాపులర్ అయినటువంటి ఉప్పు కర్పూరంబు అనే ఒక పద్యం నుండి మనం మొదలు పెడుతున్నాం. నేను ఇప్పుడు చెప్పబోయే వేమన గారి పద్యం సమాజంలో టీనేజ్ అమ్మాయిలకు బాగా యాప్ట్ అవుతుంది. అది ఎలా అన్నది ఒకసారి చూద్దాం. ఉప్పు కప్పురంబు నొక్క పోలిక నుండు, చూడ చూడ రుచుల జాడవేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయ్య, విశ్వదాభిరామ వినురవేమ.
ఉప్పు కర్పూరంబు నొక్క పోలిక నుండు. చూడండి, ఉప్పు కర్పూరం రెండు కూడా చూడడానికి ఒకే విధంగా ఉంటాయి. అంటే ఉప్పు కర్పూరాన్ని పక్కపక్కన పెడితే మనం వాస్తవానికి కనుక్కోలేం, ఏది ఉప్పో ఏది కర్పూరమో చెప్పలేం. ఎప్పుడు కనుక్కోగలుగుతాం? చూడ చూడ రుచుల జాడ వేరు. అంటే వాటి రెండింటిని టేస్ట్ చేస్తే కానీ ఏది ఉప్పో ఏదో కర్పూరమో మనం చెప్పలేము అనమాట. అలాగా పురుషులందు పుణ్యపురుషులు వేరయ్యా అంటాడు. మనుషులు కూడా ఉప్పు కర్పూరంలాగా చూడడానికి ఒకేలా ఉన్నప్పటికీ పుణ్యపురుషులు కాస్త వేరుగా ఉంటారు అని చెప్తాడు. అలా పురుషుల్లో ఉన్నటువంటి పుణ్యపురుషులను ఎలా గుర్తించాలి? అక్కడైతే మనం ఉప్పు కర్పూరాన్ని టేస్ట్ చూస్తే ఏది ఉప్పో ఏది కర్పూరం తెలుస్తుంది. కానీ మనుషుల్లో ఎలా? ఇక్కడ పురుషుల్లో పుణ్యపురుషుని ఎలా ఎంచుకోవాలి అంటే అక్కడ ఎలాగైతే ఉప్పు కర్పూరాన్ని టేస్ట్ చూసి మనం తేడా గమనిస్తున్నామో ఇక్కడ కూడా పురుషుల్లో పుణ్యపురుషుల్ని టేస్ట్ చూడడం ద్వారా, అంటే రుచి చూడడం అని అర్థం. అలా రుచి చూస్తేనే పురుషుల్లో పుణ్యపురుషులు ఎవరన్నది మనకు తెలుస్తుంది. ఇప్పుడు పురుషుల్లో పుణ్యపురుషులు వేరయ్యా అన్నప్పుడు అదే పురుషుల్లో పాపాత్ములు కూడా ఉంటారు అని గమనించుకోమని చెప్తున్నాడు. సో అటువంటి పుణ్యపురుషుల్ని మనం గుర్తించాలంటే వారిని రుచి చూడాలి, అంటే స్నేహం చేయవలసి వస్తుంది. అలా స్నేహం చేసిన తర్వాతే ఎవరు పుణ్యపురుషుడు, ఎవరు ఒక నార్మల్ పీపుల్ అనేది మనకు తెలుస్తుంది. సో ఈ పద్యం టీనేజ్ అమ్మాయిలకు ఎలా యాప్ట్ అవుతుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక అమ్మాయి ఫస్ట్ టైం కాలేజీకి వెళ్ళిన తర్వాత రకరకాల అబ్బాయిలను చూస్తుంది. ఆ అబ్బాయిలు కూడా ఒకడు బైక్ మీద వస్తాడు, ఒకడు కార్లో వస్తాడు. ఈ అమ్మాయి ఇద్దరిని చూస్తుంది. అలా కార్లో నుంచి దిగినవాడిని చూస్తుంది, బైక్ మీద నుండి దిగినవాడిని చూస్తుంది. ఇద్దరు బాగుంటారు. ఒకడికి టైం బాగుండి కార్లో తిరుగుతాడు, ఇంకోటికి టైం బాగోలేక బైక్ మీద వస్తాడనమాట. బట్ ఇద్దరు చూడడానికి బాగుంటారు. ఈ అమ్మాయి చూసి చూడంగానే అబ్బా ఏమున్నారు అబ్బాయిలు ఇద్దరు అని అనుకుంటుంటుంది. సో ఇక్కడ అమ్మాయిలు తెలుసుకోవాల్సింది ఏంటంటే, అబ్బాయిలు ఇద్దరిని చూసింది అమ్మాయి, ఇద్దరిని చూసిన తర్వాత వేమన గారు అదే చెప్తున్నారు, అబ్బాయిలు కూడా ఉప్పు కర్పూరం లాగా చూడడానికి ఇద్దరు ఒకేలా ఉన్నారు. బట్ ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే అమ్మాయి డిసైడ్ చేసుకోవాల్సింది అసలు ఇద్దరిట్లో ఉప్పు ఎవరు కర్పూరం ఎవరు అన్న విషయం అమ్మాయి తెలుసుకోవాలి. ఆ విషయం అమ్మాయికి ఎలా తెలుస్తుంది? వాళ్ళతో స్నేహం చేస్తే కానీ తెలీదు. సో స్నేహం చేస్తే కానీ వాళ్ళిద్దరిట్లో ఉప్పు ఎవరో కర్పూరం ఎవరో తెలీదు. అలా అమ్మాయి ఆ ఇద్దరితో స్నేహం చేసి అందులో ఎవరు కర్పూరం ఎవరు అని తెలుసుకున్న తర్వాత ఒకరిని డిసైడ్ అవుతుంది. అలా అమ్మాయి సెలెక్ట్ చేస్తున్నటువంటి వ్యక్తి ఉప్పు అయితే లైఫ్ ఒకలా ఉంటుంది, కర్పూరం అయితే లైఫ్ ఇంకోలా ఉంటుంది. ఒకవేళ అమ్మాయి సెలెక్ట్ చేసుకున్నటువంటి వ్యక్తి ఉప్పు అయితే ఉప్పుకున్న లక్షణం ఏంటి? ఒకటి, ఉప్పు ఆయా సిచ్యువేషన్ బట్టి ఉప్పన్న కరిగిపోతుంది, లేదంటే యువతల మనిషినైనా కరగదీస్తుంది. చూడండి ఎలాగంటే ఒక్కోసారి మనుషులు చనిపోయిన తర్వాత భూమిలో పూడ్చేటప్పుడు ఆ యొక్క భౌతిక దేహం మీద ఉప్పు పోస్తారు. ఎందుకంటే త్వరగా ఆ యొక్క బాడీ అనేది డీకంపోజ్ అవడానికి ఉప్పు యూజ్ అవుతుంది. అంటే ఇక్కడ ఒకవేళ అమ్మాయి సెలెక్ట్ చేసుకుంది ఉప్పునే అనుకో, కరిగిపోతే అమ్మాయి వల్ల ఉప్పే కరిగిపోతుంది, లేదనుకో ఆ ఉప్పే అమ్మాయిని తినేస్తుంది. అది ఉప్పుకున్న లక్షణం. లేదు అమ్మాయి ఒకవేళ కర్పూరాన్ని సెలెక్ట్ చేసుకుంది అనుకో, కర్పూరం ఏం చేస్తుంది? కర్పూరానికి లక్షణం ఏంటి? కరిగిపోతుంది. కాలిస్తే కరిగిపోతుంది. ఆ కాలిపోయినప్పుడు అంటే కర్పూరం కాలిపోతూ మనకు వెలుగునిస్తుంది.
అంటే ఆ వెలుగులో బాగుపడినది ఎవరు? అమ్మాయి. కరిగిపోయింది ఎవరు? కర్పూరం. ఉప్పు నీళ్ళలో కరిగిపోతే నీకు లాభం లేదు, నాకు లాభం లేదు. అదే కర్పూరం అయితే కర్పూరం నిప్పులో కరిగినప్పటికీ మనకు తిరిగి వెలుగు వస్తుంది. అదే ఉప్పు నీళ్ళలో కరిగితే ఏం లాభం లేదు, నీకు లాభం ఉండదు, నాకు లాభం ఉండదు, అలా అనమాట. సో కొంతమంది టీనేజ్ అమ్మాయిలకు చెప్పేది ఏంటంటే, అబ్బాయిలు కనపడంగానే అబ్బా ఎర్రగా తెల్లగా ఏమున్నాడే, ఏం హైట్ ఉన్నాడే, ఎంత బాగున్నాడే అని అనుకోకుండా కాస్త ఆ వచ్చినవాడు కర్పూరమా ఉప్పా అనేది తెలుసుకోవాలని చెప్పి వేమన గారు చెప్తున్నారు. సో చూశారు కదా ఫ్రెండ్స్, వేమన గారు ఉప్పుకి కర్పూరానికి ఉన్నటువంటి డిఫరెన్స్ ఎలా ఉందో. ఇందులో మీరు తత్వాన్ని గ్రహించాలి. ఉప్పుకి కర్పూరానికి ఉన్నటువంటి తేడాని వేమన గారు ఆ యొక్క తత్వాన్ని ఎలా వివరించారో చూడండి. వేమన గారు ఏం చెప్పారు? ఉప్పు కర్పూరంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడ వేరు. అంటే అవి రెండు కూడా చూడడానికి ఒకే రకంగా ఉన్న వాటి యొక్క తేడా రుచిలో మాత్రమే తెలుస్తుంది అని చెప్పాడు. సో ఇందులో అంటే మనం గ్రహించాల్సిన తత్వం ఏంటంటే, సో మనం ఎంచుకున్నటువంటి వ్యక్తి ఉప్పు అయితే మన జీవితం ఒకలా ఉంటుంది, కర్పూరం అయితే ఇంకోలా ఉంటుంది. సో వాటి రెండింటి మధ్య తేడా తెలుసుకోవాలంటే మాత్రం వాటితో కంపల్సరీగా మనం స్నేహం చేయవలసి వస్తుంది అని చెప్పి చెప్తున్నాడు. సో అంతే కదా ఫ్రెండ్స్, మనం ఎప్పటికైనా స్నేహం చేస్తేనే అవతల వ్యక్తి కర్పూరమా ఉప్పు అన్న సంగతి మనకు తెలుస్తుంది. ఒకవేళ మనం ఎంచుకున్నది కర్పూరం అయితే మన ఫ్రెండ్షిప్ కంటిన్యూ అవుతుంది, ఉప్పు అనుకో అక్కడ నుండి స్టాప్ అయిపోతుంది. సో ఇది ఫ్రెండ్స్ విన్నారు కదా, వేమన గారు మన చుట్టూ ఉన్నటువంటి మనుషుల్లో మంచివారెవరు చెడ్డవారెవరు అనే దాన్ని ఎలా ఎన్నుకోవాలి, ఎలా ఎంచుకోవాలి మంచి వాళ్ళని అన్నది ఒక ఉప్పు కర్పూరం అంటే ప్రకృతిలో దొరికేటువంటి, ఇంట్లో దొరికేటువంటి ఒక సామాన్యమైన రెండు వస్తువుల వల్ల, రెండు వస్తువులతో మనుషులను పోలుస్తూ ఎలా మంచివారిని ఎంచుకోవాలి అనేటువంటి విధానాన్ని చాలా చక్కగా వివరించడం జరిగింది. ఫ్రెండ్స్, మరో వీడియోలో మరో పద్యంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Keep watching.
వేదాతీతుడు వేమనరా, వేమన పలుకే వేదమురా.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకపోతే షేర్ చేయండి. ఈ ఛానల్ మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓపికతో విన్నందుకు ధన్యవాదాలు. వేమన గారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై ఉండాలని కోరుకుంటూ ఇట్లు మీ ప్రజాకవి.